తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, రైతన్నలకైతే గుడ్ న్యూస్. ఇవాళ నుంచి రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చాలా వరకు రైతులు ఎదురు చూస్తున్నారనమాట Rythu bharosa కోసం. ప్రభుత్వం అయితే ఆ తాజా గుడ్ న్యూస్ అయితే ఈరోజు విడుదల చేసింది. నిన్న ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు అయితే Rythu bharosa డబ్బులు అయితే నిన్న పడ్డం అయితే జరిగింది. ఈరోజు కూడా 1, 2, 3, 4, 5, 10, 15 వరకు ఈరోజు అయితే పడబోతున్నాయి అన్నమాట. నిన్న జిల్లాల వివరాలు కూడా నేను చెప్పాను. ఎవరైనా సరే ఇంకా వీడియో చూడకపోతే త్వరగా వెళ్ళైతే చూడండి. ఈరోజు కూడా ఏ ఏ జిల్లాల వరకు పడుతున్నాయి, నిన్న ఎవరెవరు జిల్లాల వరకు పడ్డాయి, ఈరోజు ఎంతమందికి పడుతున్నాయి అని చెప్పేసి మీ అందరికీ స్పష్టంగా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, మీ పేరు మీద ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎన్ని గుంటల పొలం ఉంది, అలానే మీరు ఆ భూమిని సాగు చేస్తున్నారా లేదా అని చెప్పేసి అయితే తప్పకుండా స్పష్టంగా అయితే కింద కామెంట్ చేయండి. అలానే ఇంకా ఈ వీడియోని మీ తోటి స్నేహితులకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ అయితే షేర్ చేస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ 15,000 రూపాయలు మీ అందరికీ తెలిసిందే, మనకి ఎకరానికి 15,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే అందజేస్తుంది Rythu bharosa. అలానే ఇక్కడ వ్యవసాయ కూలీలకు వచ్చేసి 12,000 రూపాయలు, అంటే ఇవన్నీ ఎకరానికి 12,000 రూపాయలు వ్యవసాయ కూలీలకు వచ్చేసి. ఇక్కడ వరి పంటకు బోనస్గా వచ్చేసి 500 రూపాయలు ఎక్స్ట్రా బోనస్ ఇస్తుంది అనమాట. అంటే ఇక్కడ వరి పంట వేసిన ఎవరైతే ఉన్నారో రైతులు ఉన్నారో వాళ్ళకి ఎకరానికి 15,000 ప్లస్ 500 రూపాయలు బోనస్ కలిపి మీకు డబ్బులు అనేవి ఖాతాల్లో పడతాయి అన్నమాట. 15,500 లెక్క ఖాతాల్లో మీకు పడ్డం అయితే జరుగుతుంది. అలానే ఇక్కడ మీకు ఇంకొకటి ఏంటంటే ఈ భూములు అనేవి సాగు చేసే భూములకు మాత్రమే ప్రభుత్వం డబ్బులు వేస్తుంది అనమాట. సాగు చేయకుండా రాళ్ళు, గుట్టలు, కొండలున్న భూములకైతే ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయట్లేదు. ముందే క్లారిటీగా చెప్పింది, కేవలం సాగు చేసే భూములకే డబ్బులు అందిస్తామని చెప్పేసి అయితే. అలానే ఇక్కడ మీకు ఇంకొకటి అప్డేట్ ఏంటంటే, మీకు గనక మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉందో తెలుసుకోవాలి, ఎంతవరకు అమౌంట్ పడ్డదని చెప్పి తెలుసుకోవాలనుకుంటే ఒకసారి మీరు కింద కామెంట్ చేసి నేను చెక్ చేసి చెప్తాను ఇప్పటివరకు మీకు ఎన్ని ఎకరాల వరకు అయితే డబ్బులు పడ్డాయని చెప్పేసి. ఓకే, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. డబ్బులు పడ్డ తర్వాత తప్పకుండా కామెంట్ చేయండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.